Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ ప్రభుత్వం, మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధు గురించి కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. కేవలం ఇన్ని ఎకరాల వారికే డబ్బు పైసలు అయితే జమ అవుతాయి. ఈరోజు ఈరోజు ఇన్ని ఎకరాల వారికే డబ్బులు జమ చేయబోతున్నాము, కొత్త రూల్స్ కూడా తీసుకురావడం జరిగింది అని చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తున్నారు, ఆ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని అయితే తీసుకువచ్చింది. ఇక తెలంగాణలో మన తెలంగాణలో అక్టోబర్ నెల నుండే యాసంగి సీజన్ అయితే ప్రారంభమైంది. యాసంగి సీజన్కు సంబంధించి రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించే విధంగా చర్యలు తీసుకొని రైతు బంధును విడుదల చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఈ రైతు బంధు యాసంగి సీజన్కు సంబంధించి ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అర్హత కలిగిన ప్రతి రైతు ఖాతాలోకి వేస్తూ వస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికీ ఇప్పటి వరకు వరకు ఏడెకరాల వరకు అయితే రైతుల ఖాతాల్లోకి జమ ఏడెకరాల వారికి రైతు బంధు డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక ఈరోజు ఎనిమిది ఎకరాల వారికి అయితే ఈ జిల్లాలోని రైతులకు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక కొత్త రూల్స్ ఏంటంటే ఎవరైతే రైతులు భూములు సాగు చేసుకొని ఉంటారో పది ఎకరాల వరకు మాత్రమే ఉన్న రైతులకు ఈ రైతు బంధు సాయం అయితే అందించడం జరుగుతుంది. ఇక వచ్చే సీజన్లో అయితే రైతు భరోసా అనే పథకాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా ఎవరైతే రైతులు భూములు సాగు చేసుకుంటూ ఉంటారో చిన్న సన్నకారు రైతులు అంటే ఐదు ఎకరాల లోపు ఎవరైతే రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అందించడం జరుగుతుంది అని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు బంధుకు సంబంధించిన.